చేసిన దేశాలు భారతదేశం మొట్టమొదటి మహిళా ప్రధాని మన ఇందిరాగాంధీ గారికి ఈరోజు జయంతి సందర్భంగా వారికి వినమ్ర నివాళులు అర్పిస్తూ, వారు దేశాన్ని చేసిన సేవలను గుర్తించుకుంటూ ఈరోజు కురవి మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో, సీనియర్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి యొక్క జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకి అందరికీ
భారతదేశ మహిళా ప్రధాని శ్రీ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు యువజన సంఘ నాయకులకు సేవలు ఎన్నో స్మరించుకుంటూ ఆమె స్ఫూర్తిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆమె బాటలో నడవాలని మీ అందరం కోరుకుంటూ.
అమ్మ ఇందిరమ్మ, ఇందిరాగాంధీ గారి జయంతి శుభాకాంక్షలు. రోజు దేశం గర్వించదగ్గ రోజు. ఎందుకంటే ఒక భారత రత్న, ఒక ఉక్కు మహిళ, మహిళల మీద ఎట్లాంటి పక్షపాతాలు చూస్తున్న క్రమంలో కూడా మహిళలకు సమాన హక్కులు కల్పించినటువంటి ఒక ప్రధాని, ఒక మొట్టమొదటి మహిళా ప్రధాని, గరీబీ హఠావో ఆమెకున్న బిరుదులు చెప్పుకుంటూ పోతే ఆమె అఖిలపక్ష భారత కాంగ్రెస్ కోసం ఎంతో కృషి చేసినటువంటి ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఒక భారతవని. మణికర్ణిక 1947 సిపాయిల తిరుగుబాటులో ఝాన్సీ లక్ష్మీబాయి జన్మించిన రోజు పుట్టడం ఆమె చేసుకున్నటువంటి వరం. అలాంటి ఒక తేజస్సున్నటువంటి ఒక నాయకురాలు ఇలా భారతదేశం కోల్పోయింది. దేశమంతా ఇందిరమ్మ పేరు స్మరిస్తా ఉన్నారు ఇప్పటికి కూడా. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చుకొని ఇందిరమ్మ ఇల్లులు కూడా కట్టించుకోవడం జరుగుతూ ఉంది. దేశమంతా కూడా ఇందిరమ్మ కట్టించిన ఇల్లులే. ఇలా నిరుపేదలని ఎంతో మందిని తేజవంతులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఆమెకే చెల్లుతా అని చెప్పేసి మీ యువజన కాంగ్రెస్ పక్షాన తెలియజేస్తూ ఆమె జయంతిని ఎలా
గాంధీ గారికి ఘనంగా కురవి మండలం సెంటర్లో నివాళులర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులు, కొన్ని గ్రామాల నుంచి వచ్చిన మన అభ్యర్థి సభ్యులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. నియోజకవర్గంలో ప్రప్రథమంగా ఇక్కడే స్టార్ట్ అయింది. దాదాపు అన్ని మండలాలలో కూడా చేస్తారు. ఈ మండలంలో కొంచెం ముందుగా చేసి ప్రజలను చైతన్యపరచడానికి మేమందరం సహకరించుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ హృదయపూర్వక.